అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 6th class అనేటువంటి 16వ పాఠ్యాంశం అనేటువంటి స్త్రీ పురుష సమానత్వ దిశగా ప్రయాణం ఎలా జరిగింది అంటే స్త్రీ అక్షరాస్యతలో ఉన్నటువంటి లోపం ఏంటి? సో 2001 సంవత్సరంలో మరి అక్షరాస్యత ఎంత ఉంది, అదేవిధంగా మరి స్త్రీలు చేసేటువంటి పని విభాగంలో వారి మీద ఉన్నటువంటి వివక్ష ఎందుకు ఉందనే అంశాలు ఈ యొక్క వీడియోలో మాట్లాడతాం. సో ఇందులో స్త్రీలు సహజంగా ఎలా ఉంటారు స్త్రీలు సహజంగా సో గ్రామీణ ప్రాంతాల్లో కానీ అంటే పట్టణ ప్రాంతాల్లో కానీ వాళ్ళు ఇంటికి పరిమితమైన విధంగా ఉన్నటువంటి వ్యవస్థ అనేది కనిపిస్తూ ఉంది. అంటే సమాజంలో స్త్రీలు అంటే కేవలం ఇంట్లోనే పనిచేయాలన్నటువంటి భావన ఉంది కాబట్టి ఇలానే ఉంటారు, వాళ్ళు కేవలము ఇంటి పని మాత్రమే పరిమితంగా ఉండడం. సామాజిక లింగపరమైనటువంటి తేడా ఉంది, అంటే పని విషయంలో కావచ్చు, తర్వాత బయటికి వెళ్ళే విషయంలో కావచ్చు, వివిధ రకాల అనేక అంశాల పరంగా చూసినప్పుడు ఈ సామాజిక లింగపరమైనటువంటి తేడా ఉన్నది. అంటే పురుషులతో పోల్చినప్పుడు స్త్రీలను తక్కువగా చేసి మాట్లాడడం, తక్కువగా చేసి చూడడం, కాబట్టి ఈ విధంగా ఆ తేడాలు అనేది మనకు లింగపరమైనటువంటి తేడా కూడా కనిపిస్తూ ఉంది. తగ్గుతున్నటువంటి బాలికలు స్త్రీలు అంటే ఎందుకు తగ్గుతున్నారు? సో ఇక్కడ స్త్రీలు అంటేనే బాలికలు అంటే తక్కువ చూపు, ఇక్కడ ఆడపిల్లలు అంటే తక్కువ చూపు ఆ విధానం వల్ల ఈ బాలికల నిష్పత్తి అంటే ఆ గర్భస్థ స్థాయిలోనే వారిని భ్రూణహత్యలు చేయడం లాంటివి చేస్తా ఉన్నారు కాబట్టి మరి బాలికల స్త్రీల యొక్క సంఖ్య అనేది తగ్గుతా ఉంది. మరి లింగ నిష్పత్తి అంటే ఏంటి? లింగ నిష్పత్తి అంటే ఏంటి సార్ అంటే సగటున 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారని తెలియజేసేదాన్ని లింగ నిష్పత్తి అంటాం. అంటే దీన్ని స్త్రీ పురుష నిష్పత్తి అంటాం. లింగ నిష్పత్తి ఏమంటాం, దీన్ని ఏమంటారు అంటే స్త్రీ పురుష నిష్పత్తి అంటాం. స్త్రీ పురుష నిష్పత్తి అంటే ముఖ్యంగా 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలను తెలియజేస్తుంది. నెక్స్ట్ మరి ఈ లింగ నిష్పత్తి అనేది ఏ సంవత్సరంలో ఏ విధంగా ఉందనే అంశాలు చూడాలి. సో మేజర్గా సో 1951లో మరి భారతదేశంలో వచ్చినప్పుడు, ఇది ఇండియాలో వచ్చినప్పుడు 1000 మంది పురుషులకు 946 మెంబర్స్ స్త్రీలు ఉన్నారు. 1981లో 1000 మంది పురుషులకు 934 మెంబర్స్ స్త్రీలు ఉన్నారు. 2011లో 1000 మంది పురుషులకు 940 మెంబర్స్ స్త్రీలు ఉన్నారు. అంటే ఇక్కడ 1951లో సో సంఖ్య ఎక్కువగా ఉంది, తగ్గిపోయింది చూడండి. అంటే ఇక్కడ స్త్రీ లింగ నిష్పత్తి వచ్చినప్పుడు స్త్రీ యొక్క సంఖ్య తగ్గుతుంది, అంటే సగటున తగ్గుతుంది. సో కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టి సంవత్సరాల వారీగా గుర్తుపెట్టుకోవాలి. మరి తెలంగాణలో ఎట్లున్నది? తెలంగాణ విషయంలో అయితే 1991లో 1000 మంది పురుషులకు 969 మెంబర్స్ ఉన్నారు, 969 మెంబర్స్ ఉన్నారు. 2011 సంవత్సరంలో మరి తెలంగాణలో వచ్చినట్లయితే సో 1000 మంది పురుషులకు 988 మెంబర్స్ స్త్రీలు ఉన్నారు.
988 మంది స్త్రీలు ఉన్నారు. కాబట్టి ఇక్కడ స్త్రీ కొంతవరకు పెరిగిందని చూడొచ్చు. మరి 6 సంవత్సరాల్లో పిల్లల సంఖ్య, ఆడపిల్లల యొక్క సంఖ్య తగ్గుతుంది. ముఖ్యంగా ఎన్ని సంవత్సరాల యొక్క వయసు వారి సంఖ్య తగ్గింది? 6 సంవత్సరాల కంటే లోపు తక్కువ వారి యొక్క సంఖ్య, ఆడపిల్లల సంఖ్య అనేది తగ్గింది. కాబట్టి ఇది ఇండియాది, తెలంగాణది, దీనికి గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. సో తెలంగాణలో చూసినప్పుడు, సో బాల బాలికలను కూడా చూసినప్పుడు, అంటే బాలురు బాలికల మధ్య చూసినప్పుడు ఇక్కడ సగటున సో 1000 మంది బాలులకు ఎంతమంది బాలిక తెలియజేసేది? సో ఇక్కడ బాల బాలికల లింగ నిష్పత్తి అంట, బాల బాలికల లింగ నిష్పత్తి అని పిలుస్తాము. మరి ఇక్కడ ఈ 1991లో సో 1000 మంది బాలులకు 978 మెంబర్స్ ఉన్నారు బాలురు బాలికలు. 1000 మంది పురుషులకు అంటే 1000 మంది బాలులకు, సో ఇక్కడ బాలురు కాదు ఏమంటాము, బాలులకు. సో బాలికలు 978 మెంబర్స్ బాలికలు ఉన్నారు. 2001 సంవత్సరంలో ఇక్కడ 1000 మంది బాలులకు బాలికలు 963 మెంబర్స్ ఉన్నారు. సో 2011 సంవత్సరంలో 1000 మంది బాలులకు బాలికలు 933 మెంబర్స్ ఉన్నారు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అక్షరాస్యతలో అంతరాలు ఏంటి? మరి అక్షరాస్యతలో అసలు అక్షరాస్యులు ఎవరు ఉంటారు? 7 సంవత్సరాల పైబడి చదవడం, ఏ భాషలోనైనా చదవడము రాయడము రాయగలిగిన వారు. అంటే 7 సంవత్సరాల పైబడి ఏ భాషలో అయినా చదవడం రాయడం చేయగలిగితే వారిని ఏమంటారు సార్ అంటే అక్షరాస్యులు అని పిలుస్తాం. మరి ఇక్కడ తెలంగాణలో వచ్చినప్పుడు 100 మంది స్త్రీలలో సో 100 మంది స్త్రీలు చూస్తే అందులో 28 మంది మాత్రమే అక్షరాస్యులు ఉన్నారు. అంటే ఇది 1991లో చూసినప్పుడు, 1991లో ఈ సంవత్సరంలో 1991లో 100 మంది, సో ఇక్కడ 100 మంది స్త్రీలు ఉంటే అందులో ఎంత చదువుకున్న ఎంతమంది? కేవలం 28 మంది మాత్రమే. నెక్స్ట్ 2011 సంవత్సరంలో 100 మంది స్త్రీలలో 58 మంది స్త్రీలు చదువుకున్న వాళ్ళు అక్షరాస్యులుగా ఉన్నారు 2011 నాడు చూస్తే. కాబట్టి ఏ సంవత్సరంలో ఎలా ఉందని గుర్తుపెట్టుకోవాలి. 2011 సంవత్సరంలో పురుషుల అక్షరాస్యత సో అంటే మామూలుగా 52 సంఖ్య చూసినప్పుడు 52 100కు, అదేవిధంగా ఎంత పెరిగింది అంటే 52 నుంచి 75 పెరిగింది. 100 మంది తీసుకున్నప్పుడు 100 మందిలో 75 మంది పురుషులు చదువుకున్న వారుగా మనకు కనిపిస్తూ ఉంది 2011 ప్రకారం. అదే స్త్రీలు చూస్తే 100 మందిలో 25 మంది కనిపిస్తున్నారు. 2011లో పురుషుల అక్షరాస్యత చూసినప్పుడు సంఖ్య చూసినప్పుడు సో ఇక్కడ 75 దాకా పెరిగింది అనే అంశం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తెలంగాణలోని 30 సంవత్సరాల క్రితం, ఎప్పుడో 30 సంవత్సరాల క్రితము ఎట్లుంది చూసినప్పుడు 100 మంది బాలికలు బడిలో చేరితే, 100 మంది బాలికలు బడిలో చేరుతారు. చేరితే అందులో 65 మంది మాత్రమే 5వ తరగతి మించి ఆ పై చదువు కొనసాగించరు. అంటే 65 మంది దాకా ఇక్కడ ఎంత 65 మెంబర్స్ మాత్రమే 65 అంటే ఇక్కడ చూడండి 100 మంది బాలికలు బడిలో చేరితే 65 మంది ఇక్కడ 5వ తరగతి మించి పై చదువు కొనసాగించరు. అంటే సుమారుగా 65 మంది మాత్రమే 5th class చదువుతారు. ఆ తర్వాత కొనసాగించడం అనేది సాధ్యం కావట్లేదు, కొనసాగించడం లేదు.
కేవలము 15 మంది ఆడపిల్లలు మాత్రమే ఇంటర్ అంటే ఇంటర్మీడియట్ విద్య. సో 100 మందిలో సుమారు చూసుకుంటే 15 మంది మాత్రమే ఇక్కడ ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్. 30 సంవత్సరాల క్రితము 100 మంది బాలికలు బడిలో చేరితే ఎంతమంది 5th class నుంచి చదవట్లేదు? 65 మంది 5th class నుంచి కొనసాగించడం లేదు. కేవలం ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది పోతున్నారు? కేవలము 100 మందిలో 15 మంది మాత్రమే ఆడపిల్లలు ఇంటర్మీడియట్ విద్య పూర్తి చేస్తున్నారు. మరి తెలంగాణలో అక్షరాస్యత ఎట్లుంది? 1991లో తెలంగాణలో అక్షరాస్యత చూసినట్లయితే పురుషుల అక్షరాస్యత 53% ఉంది. ఎంత ఉంది? 53% ఉంది. 1991లో స్త్రీ అక్షరాస్యత 29% ఉంది. ఎంత ఉందండి? 29% ఉంది. 2001వ సంవత్సరంలో మరి పురుషుల అక్షరాస్యత 68% ఉంటే స్త్రీ అక్షరాస్యత ఎంత వస్తారంటే 46% ఉంది. 46% ఉంది. 2011వ సంవత్సరంలో స్త్రీ అక్షరాస్యత 58% ఉంది. అంటే సో 57.9 అంటాం కాబట్టి ఇక్కడ 58%. బుక్లో ఏమి ఇచ్చిండు? 58% ఇచ్చిండు. 58% ఉంది. పురుషుల అక్షరాస్యత ఎంత ఉంది? పురుషుల అక్షరాస్యత 75% ఉంది. ఇక్కడ అలాగే ఎందుకంటే ముందు కూడా ఇక్కడ సో 75% పురుషులు అక్షరాస్యత శాతం కూడా 75 పెరిగిందని కూడా చూడొచ్చు. కాబట్టి 75% అనేది పురుషుల అక్షరాస్యత ఉంది. 2011 గుర్తుపెట్టుకోవాలి, స్త్రీ అక్షరాస్యత 58%, పురుషుల అక్షరాస్యత 75% ఉంది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి కొంత పెరిగినప్పటికీ అక్షరాస్యత స్త్రీ అక్షరాస్యత పెరిగినప్పటికీ కూడా బాలబాలికల్లో 1/6 వంతు 1/6 ప్రస్తుతం ఉన్న విధానంలో బాలబాలికలలో ఎవరు బాలబాలికలలో 1/6 వంతు ఐదో తరగతి తర్వాత పాఠశాలలకు దూరం అవుతున్నారు. 1/6 వంతు అంటే మొత్తం అందులో 1/6 వంతు ఐదో తరగతి తర్వాత పాఠశాలకు దూరం అవుతున్నారు అన్న అంశం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. ఏమంటారు? సో ప్రస్తుత బాలబాలికలలో మరి ఎన్నో వంతు 1/6 వంతు 5th class ఆ తర్వాత పాఠశాలకు దూరం అవుతున్నారు, 1/6 వంతు. నెక్స్ట్ వచ్చేసి ఆస్తి హక్కు. మరి ఆస్తి హక్కు అనేది ఒకప్పుడు ప్రాథమిక హక్కుల్లో ఉండే ఇది చట్టబద్ధమైన హక్కుగా ప్రజెంట్ ఉంది. 300A ప్రకారము ఈ ఆస్తి హక్కు అనేది చట్టబద్ధ హక్కుగా ఉంది. మరి ఆస్తి హక్కు అనేది సమానంగా అంటే స్త్రీ పురుషుల ఎదురులకు అంటే స్త్రీలతో పాటుగా అంటే పురుషులతో పాటుగా స్త్రీలకు కూడా సమాన హక్కులు అనేది ఆస్తిలో సమాన హక్కు. మరి స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కులు కలిగినటువంటి మొట్టమొదటి రాష్ట్రం మొదలు. సో స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కులు కలిగిన మొట్టమొదటి రాష్ట్రం ఏది సార్ అంటే తెలంగాణ రాష్ట్రం. ఏ రాష్ట్రము? తెలంగాణ రాష్ట్రం. 1980లో తర్వాత మామూలుగా 1980 తర్వాత సో భారతదేశంలో వచ్చినటువంటి కొన్ని చట్టాల వల్ల రిజర్వేషన్ల ద్వారా ముఖ్యంగా మహిళలకు రిజర్వేషన్ల ద్వారా స్త్రీలకు అనేక మంచి అవకాశాలు వచ్చినాయి. వాళ్ళు చదువుకోవడానికి, కాలేజ్ చదువుకోవడానికి, మరి ఉన్నత చదువు చదవడానికి వీరికి అనేక అవకాశాలు అనేది ఉద్యోగాలు చేయడానికి కూడా అనేక అవకాశాలు వచ్చినాయి. అంటే ఇక్కడ ఈ పాఠ్యాంశంలో ఇక్కడ స్త్రీలు ఉద్యోగాలు చేయాలంటే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, స్త్రీలు మరి బయటికి వెళ్ళడం, ఇంట్లో మాత్రమే పనిచేయడం లాంటి సమస్యల గురించి ఈ యొక్క లెసన్లో మనము చూడొచ్చు.
మరి భారతదేశంలో ప్రథమ రైలు ఇంజన్ మహిళా డ్రైవర్ ఎవరు అంటాడు. ఎగ్జామ్లో ఒకసారి టెట్లో ఎగ్జామ్ అడిగిండు, టెట్ ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగిండు. ఏమన్నాడు సార్ అంటే భారత్లో ప్రథమ రైలు ఇంజన్ మహిళా డ్రైవర్ ఎవరు, లేదా మొట్టమొదటి మహిళా అంటే రైలు ఇంజన్ డ్రైవర్ ఎవరు అంటారు. ఎవరు సార్ అంటే సురేఖ యాదవ్. ఎవరండి? సురేఖ యాదవ్. భారతదేశంలోని మొట్టమొదటి మహిళా రైలు ఇంజన్ డ్రైవర్ ఎవరు సార్ అంటే సురేఖ యాదవ్. మరి ఇక్కడ వ్యవసాయంలో ఎక్కువ మంది మనం ఏమనుకుంటాం, పురుషులే పనిచేస్తాం అనుకుంటాం. కానీ పొలంలో ఒక వ్యవసాయం ఒక రైతులు చూసినప్పుడు పురుషులే అనుకుంటాం. రైతులు అంటే పురుషులే కాదు. ఒక పొలంలో పనిచేసే వాళ్ళల్లో చూసినప్పుడు ప్రతి 10 మందిలో 8 మంది స్త్రీలే ఉన్నారు. ప్రతి 10 మందిలో 8 మంది స్త్రీలే ఉన్నారు అనే అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రైతు అంటే కేవలం పురుషులే కాదు, స్త్రీలు కూడా ఉన్నారు. ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంటుంది. ప్రతి 10 మందిలో ఎంతమంది స్త్రీలు ఉన్నారు? 8 మంది స్త్రీలు ఉన్నారు, 8 మంది స్త్రీలు ఉన్నారు అనే అంశము. సో మనకు ఈ యొక్క లెసన్లో ఇది ఇంపార్టెంట్ అండి. మొట్టమొదటి మహిళా rail engine driver Surekha Yadav important. Next ఇందులో ఆస్తి హక్కు కలిగినటువంటి మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ 2011లో స్త్రీ అక్షరాస్యత 80%, పురుషుల అక్షరాస్యత 70% చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి సో 100 మంది బాలికలు బడిలో చేరితే ఎంతమంది సో 5th class నుంచి 65 మంది చదవట్లేదు అనే అంశం ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి అసలు అక్షరాస్యత అంటే ఏ సంవత్సరాలు పైబడి చదవడం రాయడం ఏ భాషలోనైనా వారిని సో అక్షరాస్యులు అంటాం, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి లింగ నిష్పత్తి మీద అడుగుతారు. 2011లో 1000 మంది పురుషులకు ఎంతమంది ఉన్నారు? 940 ఉన్నారు. తెలంగాణలో 2011 ప్రకారము 1000 మంది పురుషులకు 988 స్త్రీలు ఉన్నారు. సో అది ఎగ్జామ్లో అడిగేటువంటి అవకాశం ఉంటుంది. సో అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఈ యొక్క లెసన్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు. Thank you to all.